Hi friends, good morning everybody. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ తొలి ఏకాదశి పండుగ చక్కగా అందరూ జరుపుకుంటారని కోరుకుంటున్నాను. లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు అందరికీ కలగాలని, ఆ పార్వతీ పరమేశ్వరులకు ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను. అయితే మన ఇళ్లలో ప్రతి ఇంట్లోనూ కూడాను రోలు, రోకలి, తిరగలి అలాంటివి ఉండేవి. అవి లక్ష్మీనారాయణులుగా, పార్వతీ పరమేశ్వరులుగా మనం పూజిస్తూ ఉండేవాళ్ళం. కానీ మునుపైతే పెద్ద పెద్ద ఉండేవి. ఇప్పుడు అపార్ట్మెంట్స్ కాబట్టి అవి చిన్నవి కూడా ఇప్పుడు కొనుక్కొని పెట్టుకుంటున్నాము. అలాగే దేవుని దగ్గర కూడా పెట్టుకున్నాం. అలాంటివి తిరగలి, రోలు, రోకలి ఇలాంటివన్నీ కూడా మనం చిన్న చిన్నవి కూడా అమ్ముతున్నాయి మార్కెట్లో. అలాగే కొన్ని యూస్ఫుల్ కోసం మనం కిచెన్కి సరిపడగా చిన్న చిన్నగా ఏమైనా దంచుకోవాలన్నా, రొట్టె పచ్చడి చేసుకోవాలన్నా కూడా మనం చిన్న సైజులో కూడా కొనుక్కుంటాం అనమాట. అయితే మనం అవి కూడా మనం పూజించుకోవచ్చు. శుక్రవారం, మంగళవారం పండుగ రోజుల్లోనూ చక్కగా ఆ రోలు రోకలని చక్కగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి అమ్మవారి కింద పూజించుకోవాలన్నమాట. పార్వతీ పరమేశ్వరులాగా, లక్ష్మీనారాయణ లాగా మనం మనసులో తలుచుకుని పూజించుకోవాలి. ఇవన్నీ కూడా మన నమ్మకాలను బట్టి ఉంటాయి. ఏదైనా నమ్మితేనే కదా, నమ్మకపోతే ఏముంది. మన హిందూ సంప్రదాయాల్లో నమ్మకం ఉంటేనే ఏ పనైనా కూడా జరుగుతుందన్నమాట. అయితే చూడండి, రోలు పూజ సాంప్రదాయం, పద్ధతి అనేవి మన ఆచారాలు, మన నమ్మకాలు, మన పెద్దవాళ్ళు చేసే విధానాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటాయి. అయితే శుక్రవారం లేదా శుభదినాలు, పండుగ దినాల్లో కూడా మనం ఇలా పూజిస్తూ ఉంటాం. పూజలో భాగంగా రోలు ఏం చేస్తాము, శుభ్రంగా కడుగుతాము. అలాగే కడిగి శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి కూడా మనం సమర్పిస్తాము. అంతేకాకుండా రోలు ఉపయోగించే ముందు రోలు కూడా పసుపు రాసి బొట్టు పెట్టి పూజలు చేస్తూ ఉంటాం. చూడండి, నేను కూడా అట్లాగే చేశాను. నేనైతే ఏం చేశానంటే ముందుగా పద్మముగ్గు వేసుకున్నాను. అలాగే పద్మముగ్గు పిండితో వేసి, అలాగే పసుపు కుంకుమలు వేసి పూజించాను అనమాట. ఇప్పుడు ఆ రోలుని చక్కగా శుభ్రం చేసి పసుపు రాసాను. శుభ్రంగా పొడులు లేకుండా మొత్తం అంతా కూడా పసుపు రాశాను. పసుపు రాసి బొట్లు పెట్టాను, కుంకుమ బొట్లు పెట్టాను. అలాగే పిండితో కూడా బొట్లు పెట్టాను. చూడండి, అందంగా ఉంది. ఎందుకంటే అమ్మవారితో సమానంగా చూసుకోవాలన్నమాట. ఎంత మనం విలువగా చూసుకుంటే మనకి అంత బాగుంటుంది. ఏదైనా సరే లక్ష్మీ స్వరూపంగా భావించాలి. అలాగే మొదటిగా మనం రోలు శుభ్రంగా క కడుక్కున్నాం కదా, పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాము. అలాగే పువ్వులు కూడా ఉంటే పెట్టచ్చు, నైవేద్యం కూడా సమర్పించుకోవచ్చు. మన నమ్మకాన్ని, మన వీలుని బట్టి, మన టైంని బట్టి ధూపం కూడా వెలిగించుకోవచ్చు. అమ్మవారిలాగే పూజించుకోవాలన్నమాట. అయితే రోలుని ఉపయోగించే ముందు దాన్ని పూజించి ఆశీర్వాదం తీసుకోవడం అయితే చాలా మంచిది. ముఖ్యమైన సూచనలు ఏంటంటే, రోలు పూజించే విధానం ప్రతి ఇంటి ఆచారాలను బట్టి కూడా మారుతూ ఉంటుంది. అందరూ ఒకలా చేయరు. రోలు పూజించే ముందు మీ ఇంటి పెద్దలు లేదా పూజారిని సంప్రదించడం మంచిది. మన అమ్మ నాన్నగారు ఎలా చేశారో అత్తగారు మామగారు సంప్రదాయాలు పాటించాలి అమ్మాయిలైతే. అలాగే రోల్ని ఎక్కడ ఉంచాలనేది కూడా ముఖ్యమైనది. సాధారణంగా వంటగదిలో లేదా ఇంట్లో శుభ్రమైన ప్రదేశాల్లో కూడా ఉంచుకోవచ్చు.